Hi everybody, Srivatsa creations banner మీద PichigaNachav అనే సినిమాని సంజీవ్, మా సంజీవ్ హీరోగా, మా అమ్మాయి చేతన హీరోయిన్గా మొన్న 17వ తారీఖు మేము రిలీజ్ చేయడం జరిగింది. బై గాడ్స్ గ్రేస్ ప్రతి సెంటర్లో చూసిన ప్రతి ప్రేక్షకుడు సినిమా చాలా బాగుంది, సినిమా చాలా బాగుందని చెప్పని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మీ మీడియా వైపు నుంచి కూడా దానికి చాలా మంచి స్పందన లభించడం, ప్రతి సెంటర్లో కూడా ఆడియన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడం మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. మా ప్రయత్నం విజయవంతమైందని, మేము అనుకున్నటువంటి ఉద్దేశం నెరవేరిందని, దీన్ని ప్రేక్షకులు ఇంకా ముందుకు తీసుకెళ్తారని, మా కోరికను నెరవేరుస్తారని, మంచి సినిమాలు ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. మీ అందరి సహకారానికి thank you very much.
Cinema success అవ్వడం నచ్చిన పాయింట్ ఏంటి మీకు?
ఏంటండి
నచ్చిన పాయింట్ ఏంటి సినిమా?
సినిమాలో స్క్రీన్ ప్లే అండి. బేసిక్గా ఏంటంటే స్టోరీ లైన్, ఈ స్టోరీ లైనే డిఫరెంట్. మీరు రివ్యూస్లో పేర్కొన్నట్టుగా ఇది ఖచ్చితంగా ఇప్పటిదాకా రాని ప్రజెంట్ జనరేషన్ లవ్ ప్రాబ్లమ్స్, కెరీర్లో ఎదగడం గురించి, పర్సనల్గా ఫీల్ అయ్యేటువంటి లవ్ ఎమోషన్స్, వీటి గురించి, వీటి మధ్య సంఘర్షణ ఎంత ఆప్టిమిస్టిక్ వేలో తను హీరో సాల్వ్ చేసుకున్నాడు అనేటువంటి దీనిలో మెయిన్ పాయింట్. దాన్ని స్క్రీన్ ప్లే బేస్డ్ సబ్జెక్ట్ ఇది టోటల్గా మంచిగా ట్రీట్ చేయడం జరిగింది. ఆ స్క్రీన్ ప్లే జనానికి నచ్చడం జరిగింది. అందువల్ల సబ్జెక్టు మేము ఇంతకుముందు ప్రెస్ మీట్స్లో వాటిలో మనం ప్రేక్షకులకు విన్నవించినట్టు, మీకు చెప్పినట్టుగా ఇది ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ కాదు, కానీ న్యాచురల్గా ఉంటుంది. ప్రతి పాత్ర మనకు బాగా తెలిసిన పాత్రలాగే ఉంటుంది. ఇది మేము ప్రెస్ మీట్లో ఇంతకుముందు చెప్పడం జరిగింది రిలీజ్కి ముందు. ఇప్పుడు రిలీజ్ తర్వాత మా అదృష్టం కొద్దీ ప్రేక్షకుడు కూడా అదే పాయింట్ ఫీల్ అవ్వడం జరుగుతుంది. ప్రతి పాత్రను తమకు తెలిసిన పాత్ర కింద ఫీల్ అవ్వడం జరుగుతుంది. అది ఈ పిక్చర్కి మెయిన్.
రెడీయా? యా. గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి అండి. వావ్, ఫస్ట్ ఈ ముందు ఇన్ని కెమెరాస్ ముందు కూర్చొని సక్సెస్ మీట్తో ఇలా మీ ముందుకు మళ్ళీ వచ్చినందుకు వెరీ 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 హ్యాపీ. అన్ని థియేటర్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చిందని, మెయిన్లీ మీ ప్రెస్ నుంచి I should really thank your press కానీ వెబ్సైట్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా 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 మంచి టాక్ ఇచ్చారు. నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. అంటే ఒక డెబ్యూ హీరోయిన్కి ఎంత అయితే ప్లాట్ఫామ్ ఇవ్వాలో, ఎంత అయితే బూస్టప్ ఇవ్వాలో you people gave me. That's a really blessing thing. And the very important thing is ఒక కొత్త ప్రొడ్యూసర్ గారు, He's very new to, అంటే he's into industry but very new to the films. So ఆయన కష్టపడి ఇష్టపడి చేసిన సినిమా, దాన్ని ఎలా చేద్దాం అనుకున్నారో అలా చేశారు. He came up to you and ఇంత మంచి టాక్, ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఒక మనందరి ఆడియన్స్ నుంచి కానీ ప్రెస్ నుంచి కానీ రావడం it's a very happy thing. And నందుకి అందరికీ, ఈ మూవీ చేసిన వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. మళ్ళీ నందు కారుణ్య వచ్చుంటే బాగుండేది, they are our co actors, but they are also feeling very happy for our success. And మన రెస్పెక్టెడ్ నాగబాబు అంకుల్ కూడా చేశారు ఈ మూవీలో. మా అందరి టీం తరఫున I really thank him and everyone, technicians అందరూ చాలా మంచి వర్క్ చేశారు. అంతే వర్క్ స్క్రీన్ మీద కనిపించింది. Thank you, thank you so much. ఇలాంటి బూస్టప్ నాకు మా టీంకి అందరికి ఇవ్వండి. So we're really blessed. Thank you.
ఏం చెప్పాలి, సూపర్గా ఉంది ఈ సినిమా అని టాక్ వస్తుంది. అండ్ అన్నీ I mean నేను అంటే ఇప్పటికే 3 సార్లు చూశాను సినిమా. మా ఫ్రెండ్స్ కానీ నాతో చూస్తాను, I mean college friends, school friends అందరూ 2-3 థియేటర్లు వెళ్ళి చూశాను అనమాట. మంచి టాక్ వస్తుంది ఎవ్రీవేర్. నాకు విజయవాడ నుంచి కానివ్వండి, రాజమండ్రి నుంచి, వైజాగ్ నుంచి super response. First of all I thank to my producer and director, అలాగే నాకు సపోర్ట్ చేసిన పుచ్చా గారు, హోల్ టీమ్, టెక్నీషియన్స్ అందరికీ, కెమెరామ్యాన్ అందరూ బాగా సపోర్ట్ చేశారు ఈ సినిమాకు. ప్రెస్ కూడా I mean సూపర్గా సపోర్ట్ చేశారు. సో డెఫినెట్లీ ఈ సినిమా చాలా బాగుంది. ఇంకా చూడని వాళ్ళు కూడా చూడండి. అండ్ రివ్యూస్ చూసి చాలామంది వెళ్తారు, రివ్యూస్ కూడా బాగా వచ్చాయి. అండ్ ఆడియన్స్ డైరెక్ట్గా వెళ్ళిన వాళ్ళు కూడా చాలా బాగా ఉందని సినిమా చెప్పారు. So thank you so much. Go and watch, ఇంకెవరు చూడలేదు.
మీడియా సోదరులకి, అలాగే మా ప్రొడ్యూసర్ కమల్ కుమార్ గారికి, అలాగే డైరెక్టర్స్, నేను హీరో ఫ్రెండ్ అంటే కాక్టైల్ అనే పాత్ర ధరించానండి. సో జనరల్గా మనకి సహజంగా ప్రతి సినిమాలో హీరోకి ఫ్రెండ్స్ అనగానే హీరో పంచులు వేయడానికో లేకపోతే హీరోని ఎలివేట్ చేయడానికో వాళ్ళ పాత్రని సృష్టిస్తూ ఉంటారు. బట్ ఈ మూవీకి వచ్చేసరికి నేను కానీ, నా కో యాక్టర్స్గా చేసిన రాకేష్ కానీ, పీలా గంగాధర్ కానీ, మా ముగ్గురి అంటే ఫ్రెండ్ క్యారెక్టర్స్ని కథతో పాటు ట్రావెల్ చేసే విధంగా శశి గారు డిజైన్ చేయడం జరిగింది. సో ఇంకా చెప్పాలంటే కథలో మేము అంటే ఒక టర్నింగ్ పాయింట్ కూడా ఉంటుంది మా వల్ల. సో అంత మంచి పాత్రను ఇవ్వడం జరిగింది. సో నేను శశి గారికి కానీ కమల్ కుమార్కి కానీ 1,00,000 సార్లు thanks చెప్పినా కూడా అది తీరదనమాట. So thank you so much Kamal గారు అండ్ శశి గారు. ఇక సినిమా విషయానికి వస్తే ఒక అంటే మేము సడన్గా మార్చ్ 17 రిలీజ్కి వచ్చేసామండి. అంటే ఒక చిన్న చిన్న ఇబ్బందులు, సహజంగా రిలీజ్కి ముందుండే చిన్న చిన్న ఇబ్బందులు, వీటి వల్ల కొంచెం ప్రమోషన్ తక్కువతో మేము రిలీజ్కి వచ్చేసాం. కాకపోతే రిలీజ్ అయిన తర్వాత అన్ని ఏరియాస్ నుంచి పాజిటివ్ టాక్ రావడం జరిగిందనమాట. చాలామంది చూసి మేము ఫ్రెండ్స్కి ఫోన్ చేసిందో ఆ ఎలిమెంట్ని, ఆ టాక్ని, ఆ పాజిటివ్ టాక్ని మీరు మరింత ముందుకు తీసుకెళ్ళి మరింత మంది ప్రేక్షకులు థియేటర్స్కి వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you Shashi అన్న, కమల్ సార్, RK sir, thank you so much.
Press వాళ్ళకి, online web and electronic media వాళ్ళకి కృతజ్ఞతలండి. ఈ సినిమాలో నేను రాజేష్ అనే క్యారెక్టర్ చేశాను. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కమల్ కుమార్ గారికి, శశి అన్నకి, ఎందుకంటే ఒక చిన్న ప్రోగ్రాంలో ఎక్కడో చూసి అందులో నా పర్ఫార్మెన్స్ నచ్చి ఈ సినిమాలో క్యారెక్టర్ నాకు ఇచ్చారు ఆయన. So I'm very thankful to him. And another thing, నా కో ఆర్టిస్టులు సంజు అండ్ చేతన సూపర్. ఎందుకంటే చేతన ఆల్రెడీ మాలో experienced girl and Sanju is also done few films. ఉదయ్తో already నేను వర్క్ చేస్తున్నాను. సో చాలా హ్యాపీగా ఉందండి. విడుదలైన ప్రతి ప్లేసెస్లో కూడా ఉదయ్ చెప్పినట్టు రిలీజ్ చాలా ఫాస్ట్గా చేసినా కూడా రెస్పాన్స్ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ ఉదయ్, నేను, పీలా ఇందులో తను చెప్పినట్టే ఒక నార్మల్ ఫ్రెండ్స్ అంటే ఏదో ఒక కామెడీ టైప్ ఉన్నట్టు కాకుండా స్టోరీలో వన్ ఆఫ్ the part కింద మేము చేయగలిగాం. సో అలా డిజైన్ చేసిన శశి గారికి కూడా వన్స్ అగైన్ చాలా హ్యాపీ అండి. ఇప్పుడు ఇంకా జనాల్లోకి వెళ్తుందండి. ప్రెస్లో వచ్చిన రివ్యూస్ వల్ల యూఎస్ నుంచి ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఫోన్ చేసినా కూడా సినిమా చాలా బాగుంది, మెయిన్ ప్లాట్ఫామ్స్ లవ్ ట్రాక్స్ చాలా బాగున్నాయి, సంజు చేతన వాళ్ళ పర్ఫార్మెన్సెస్ గురించి కానీ చాలా పాజిటివ్గా అంటున్నారు. చాలా హ్యాపీ అండి. Thank you for that.
Yeah, good morning all. అందరికీ మరొకసారి thanks అండి. పిలవగానే మళ్ళీ అందరూ పాత్రికేయులు అందరూ వచ్చారు. మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు. చెప్పాలంటే సినిమా కొంచెం మేము అనుకోకుండా అనుకున్న టైంకి కాకుండా ఇంకొంచెం ముందుకొచ్చి తక్కువ పబ్లిసిటీతో, చిన్న చిన్న ఇబ్బందుల వల్ల తక్కువ పబ్లిసిటీతో రిలీజ్ అయినా కూడా ప్రతి చోట కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. మంచి ప్రేక్షకులను కూడా చూసిన వాళ్ళందరూ మంచి టాక్, మౌత్ టాక్ వస్తుంది, మంచి రెస్పాన్స్ వస్తుంది, మంచి రివ్యూస్ వచ్చినాయి. ఇది చాలా హ్యాపీగా ఉంది మాకు, మా టీం అందరికీ కూడా చాలా హెల్పింగ్గా ఉంది, చాలా ఎంకరేజివ్గా ఉంది. ఫస్ట్ సినిమా మా బ్యానర్తో తీసిన మొదటి సినిమాకి ఇంత మంచి రెస్పాన్స్ రావటం, మంచి క్వాలిటీతో తీశారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీశారు అన్న టాక్స్ వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఈ టాక్స్ విన్నప్పుడు ఒక ప్రొడ్యూసర్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మా డైరెక్టర్ కానివ్వండి, పుచ్చా రామ‌కృష్ణ గారు, తర్వాత సినిమాలో చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ అండ్ ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశారు. మా హీరో సంజు అండ్ చేతన, నందు నాగబాబు గారు, నందు నాగబాబు గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలండి. వారు అడగగానే ఆ క్యారెక్టర్ చిన్నదా పెద్దదా ఆలోచించకుండా మా పైన మంచి నమ్మకం ఉంచి చేశారు. వారికి స్పెషల్ thanks. But అది కూడా మేము అధిగమించి ఇప్పుడు మంచి టాక్ వస్తుంది. సో ఇప్పుడు ఇంక్రీజ్ చేస్తున్నాము.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మా సినిమాకి వర్క్ చేసిన ఇద్దరు టెక్నీషియన్స్కి వాళ్ళు చేసిన మా సినిమాలకి నంది అవార్డు రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. మా సినిమాకి మేకప్ చీఫ్గా చేసిన చిత్తూరు శ్రీనివాస్ గారికి, తర్వాత కాస్ట్యూమర్ చీఫ్గా చేసిన తిరుమల్ గారికి 2012-13 సంవత్సరాలకు గాను ప్రభుత్వం ప్రకటించిన నంది అవార్డ్స్ దక్కడం మాకు ఈ సందర్భంలో హ్యాపీగా ఉంది. తర్వాత ఎవ్రీ వన్ సినిమాకి వర్క్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. తర్వాత మీడియా సోదరులందరికీ మళ్ళీ మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. చిన్న చిన్న ఇలాంటి చిన్న సినిమాల్ని మీ ఎంకరేజ్మెంట్తో ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళగలిగేవారు మీరే. మాకు మంచి రిపోర్ట్స్ వస్తున్నాయి, దీన్ని కొంచెం పెంచేసి మీరు మంచి రిపోర్ట్ ఇస్తూ ఇంకా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మా సంస్థ నుంచి ఇంకా మంచి సినిమాలు తీయడానికి మేము ప్రామిస్ చేస్తున్నాం. Thank you, thank you very much. Thank you one and all.
ప్రెస్కి welcome. So content అనుకున్నప్పుడు ఓకే ఇది రియలిస్టిక్గా ఉంది, కొత్త వాళ్ళతో వెళ్తున్నాం, రిస్క్ ఏమో అని ఫస్ట్ స్టేజ్లో ఒక ఆలోచించాం. లేదు, కంటెంట్లో దీనికి కొత్త వాళ్ళే యాప్ట్ అని ఫిక్స్ అయ్యి ఏదైతే మనం అనుకున్నామో దాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేద్దామని ప్రొడ్యూసర్ గారు అనడంతో అలా షూటింగ్ మొదలుపెట్టాం. సో ఇవాళ కొత్త వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా అందరూ పర్ఫెక్ట్ వాళ్ళ క్యారెక్టర్స్కి 100% న్యాయం చేశారు అని ఆడియన్స్ నుంచి వస్తున్న పాజిటివ్ టాక్, అలాగే మీడియా నుంచి వచ్చిన రివ్యూస్, మేము ఏదైతే ఆ రోజు అనుకున్నామో ఆ నమ్మకాన్ని ఇవాళ డబుల్ చేశాయి. సో thank you press, మీ ద్వారా ఆడియన్స్కి. ఒక చిన్న సినిమాగా రిలీజ్ అయింది మా మూవీ, ఒక మౌత్ టాక్తో ఆల్ ఏరియాస్ నుంచి వస్తున్న మౌత్ టాక్తో స్ప్రెడ్ అయ్యి ఇవాళ one of the best movie అన్న నేమ్ వస్తుంది. దానికి మీ అందరి ద్వారా ఆడియన్స్కి thanks చెప్పుకుంటూ, మీరు ఇచ్చిన సిగ్గా సంజీవ్, చేతన, ఫ్రెండ్స్ అందరూ కూడా ఏ ఒక్కరు కూడా తక్కువ కాకుండా అందరూ పర్ఫెక్ట్గా తమ క్యారెక్టర్స్ ఎలివేట్ చేశారు. అలాగే చేతన చేసిన పర్ఫార్మెన్స్కి అయితే టోటల్ రివ్యూస్ కానీ ఆడియన్స్ నుంచి కానీ మంచి అప్లాజ్ వస్తుంది. ఆల్ ఎమోషన్స్, ఒక కొత్త తెలుగు అమ్మాయి ఇలా ఇంత 100% ఎగ్జిక్యూట్ చేసింది అన్న రిపోర్ట్స్, రివ్యూస్ మాకు చాలా హ్యాపీ కలిగిస్తున్నాయి. సో దీన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాం. పబ్లిసిటీ కాస్త తక్కువైనా కూడా మౌత్ టాక్తో ఆ పబ్లిసిటీ కూడా ఓవర్కమ్ చేసి సినిమా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో అదే మీతో సెలబ్రేట్ చేసుకోవాలని ప్రెస్ మీట్ అరేంజ్ చేశాం.
పెళ్లి చెడగొడతాను. దీంట్లో ఆ సినిమా తర్వాత త్రూ అవుట్ క్యారెక్టర్ చేస్తానండి. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే దానికన్నా పెద్ద క్యారెక్టర్, మంచి క్యారెక్టర్, మంచి సినిమా. ఫ్రెండ్స్కి కానీ సినిమా కానీ ఇప్పుడున్న యూత్ జనరేషన్కి లవ్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దీంట్లో అలాంటి అలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఉంటుందండి. లవ్లో ఎందుకు ఫెయిల్ అవుతాము, ఎలా లవ్ చేయాలి, అట్లా సంథింగ్ సంథింగ్. చాలా మంచి క్యారెక్టర్, అందరు చూడండి, ఎంకరేజ్ చేయండి. చిన్న సినిమా ఎంకరేజ్ చేస్తే ఇంకా చిన్న సినిమాలు వస్తాయి. మా ప్రొడ్యూసర్ గారు కష్టపడి ఆయన ఎఫర్ట్ కన్నా ఎక్కువ పెట్టి దీనికి సినిమా తీశారు. కాబట్టి చాలా టెన్షన్ పడుతున్నారు సినిమా ఎలా వస్తుంది ఏంటని. సినిమా చాలా బాగుందండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీరు చూడండి. బాగాలేకపోతే అప్పుడు నాతో అనండి కావాలంటే.